నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండేటువంటి పలకలాకు వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం ఇక్కడ మూడు కట్టల పలకలాకును శుభ్రం చేసుకొని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మూడు ఉల్లిపాయను కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకును కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేయాలి. అలాగే టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కారం అనేది కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి, చాలా మెత్తగా చేసుకోవద్దండి. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకే రెండు స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను ఉద్దిపప్పు, ఒక స్పూను శనగపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా టూ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇదంతా టూ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మనం ముందుగా కచ్చా పచ్చాగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది మనం పలకలాకు ఫ్రై చేస్తే కొంచెం కూడా కాదు కదండి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది అనేది కర్రీ అనేది అన్నం లేకి చపాతీ లేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లి కారం అనేది బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన అంతా పోయే వరకు. ఇది అనేది తొందరగా అడుగు అంటుతుందండి. అలా కాకుండా ఇదంతా బాగా కలుపుతూనే ఉండాలి, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఇప్పుడు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడిని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పలకలాకుని, ఇప్పుడు అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల పలకలాకు అనేది చాలా నిండుగా అయిపోతుందండి బాండ్లీకి. ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తే ఇది అనేది కిందికి పోతుంది. అప్పుడు ప్లేట్ తీసేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా మగ్గితే తొందరగా పలకలాకు అనేది మగ్గిపోతుందండి. అంతేనండి, పలకలాకు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. మన ఛానల్ కామెంట్ చేయండి, లైక్.